హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటో తోటి ఆవ పెట్టిన పులిహోరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదండి. ప్రసాదాల సమయంలో దేవుడికి ప్రసాదంగా నైవేద్యం చేసుకోవచ్చండి. ఉదయం లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా పులిహోరని తయారు చేయడం కోసం అన్నాన్ని ఉడికించుకోవాలి. నేను మూడు గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. ఒక పెద్ద బేసన్లోకి కానీ లేదంటే గిన్నెలోకి కానీ అన్నాన్ని ఈ విధంగా నిరుపుకుని చల్లారబెట్టుకోవాలి. పులిహోరలోకి టమాటాని పేస్ట్గా చేసి వేసుకుంటే అన్నానికి బాగా అంటుతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్న టమాటా సైజ్ తోటి ఎనిమిది టమాటాలను తీసుకున్నానండి. ఎనిమిది టమాటాలకి గాను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్లలో నానబెట్టుకుని చిక్కటి గుజ్జుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న టమాటాలని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ చేసుకోవాలి. టమాటాని ముక్కలుగా కంటే ఈ విధంగా ప్యూరీ చేసుకుంటే పులిహోర రుచి చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చిని ఈ విధంగా గుత్తిగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోరకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ ఇంగువ పొడిని వేసుకుని మూడు రెమ్మల కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకుని గుజ్జు తీసుకున్న చింతపండు గుజ్జుని వేసుకుని ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు ఈ ఆయిల్లోనే వేసినట్లయితే పులిహోరకి బాగా అంటుతుందండి. ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు టమాటాలన్నీ కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటా ప్యూరీ ఇంకా పోపులోనే వేసామంటే పోపు అంతటికి ఈ ప్యూరీ అంతా బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు కావాలనుకుంటే పోపుని విడిగా పైన కూడా వేసుకోవచ్చండి, కరకరలాడుతూ ఉంటుంది పులిహోర. ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, ప్యూరీ చేసాం కాబట్టి చాలా త్వరగానే మగ్గిపోతుంది. ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు చాలా సులభంగా ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం నార్మల్గా ప్రిపేర్ చేసుకునే పులిహోర కంటే ఈ పులిహోర రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చి టమాటా ప్యూరీ అంతా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు చల్లారిన అన్నంలో ఈ టమాటా మిశ్రమాన్ని వేసుకోవాలి.
మనం నార్మల్గా చింతపండు గుజ్జుని ఉడికించుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి, అలాగే ఈ టమాటా పేస్ట్ని కూడా ఈ విధంగా ఉడికించుకుని చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, నిల్వ ఉంటుంది. పసుపు సాల్ట్ వేసాం కాబట్టి ఏం పాడవదు. ఇప్పుడు చల్లారిన అన్నంలో ఈ మిశ్రమాన్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఊరిన కొలది ఈ పులిహోర రుచి చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా ఇంకా చింతపండు గుజ్జు ఈ అన్నానికి కలిసి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి మరింత రుచి రావడం కోసం పులిహోరకి ఆవ పెట్టుకుందాం. ఆవ కోసం ఆవాలని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ పోయినవసరం లేదండి. కొద్దిగా పొడిగా చేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు ఆవ పెట్టిన కూరలకైనా లేదంటే పులిహోరకైనా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. ఒక అర స్పూను ఆవ పొడిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకోవాలి. వేరుశనగ నూనెని ఇలా చివరిలో వేయడం వలన పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఆవ పొడిని ఇంకా ఈ వేరుశనగ నూనెని బాగా కలిసేలాగా కలుపుకుని ఈ పులిహోరలో కలుపుకుంటే పులిహోర వెంటనే కంటే కొద్దిగా ఊరిన తర్వాత తింటే పులిహోర టేస్ట్ ఆవఘాటుతోటి చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో సులభంగా టమాటా ఆవపెట్టినపులిహోర మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.